హాయ్ అండి, welcome back to my channel Kannamma's vlogs and cooking channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ కూడా చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు చూసే ప్రతి వ్యూ, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ ఇంకా నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా వీడియో వచ్చేసి మా కన్నమ్మ ఫస్ట్ బర్త్డే. అప్పుడే వన్ ఇయర్ టర్న్ అయిందండి దానికి. ఎంత తొందరగా గడిచిపోయాయంటే రోజులు చాలా తొందరగా గడిచిపోయాయి. ఇంకా ఎక్కడ చేసామంటే ఇక్కడ వరంగల్లోనే సత్యం కన్వెన్షన్ అని చేసాం, ఫంక్షన్ హాల్లో చేసాం. చాలా బాగా అనిపించింది, మంచిగా అయింది ఫంక్షన్. ఇంకా ఆ రోజే మదర్స్ డే, మా వాళ్ళందరూ కేక్ కటింగ్ చేసుకున్నాం, చాలా ఎంజాయ్ చేసాం బర్త్డే రోజు. ఇంకా లెవెన్ లెవెన్కి అనుకున్న బర్త్డే కాస్త లేట్ అయింది, ట్వెల్వ్ థర్టీ అట్లా స్టార్ట్ అయింది. ఇంకా మా మేకప్ అవన్నీ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఫస్ట్ ఫంక్షన్ కదా, మాకు కొంచెం ఇంకా తెలియాలి కదా, అప్పటికే చాలా బాగా అయింది, కానీ టైం కొంచెం లేట్ అయింది. ఇంకా అప్పటికే లేట్ అయిందని చెప్పేసి మా వాళ్ళు బట్టలు పెడుతారు, మా మమ్మీ డాడీ వాళ్ళు. బట్టలు పెట్టేసాక రెడీ కావాలి మేము. ఇంకా మా కన్నమ్మ అయితే చాలా సపోర్ట్ చేసింది, ఆడుకుంది తనంతట తానే. ఏ నిద్ర వచ్చి ఏడవడం అట్లా ఏం చేయలేదు. కేక్ కటింగ్ అయ్యేంత వరకు బాగానే ఉంది, బాగానే మంచిగా హ్యాపీగానే ఆడుకుంది, అంతా చేసింది. ఇంకా ఈరోజైతే చాలా మెమరీస్ మెమరీస్ ఉన్నాయి, మంచిగా అనిపించింది బర్త్డే. చాలా హ్యాపీగా అందరూ వచ్చారు, చెప్పినంత వరకు అందరూ వచ్చారు. ఇంకా రాని వాళ్ళ కోసం మేము లైవ్ లైవ్ కూడా పెట్టాము, లైవ్ కూడా చూ చాలామంది చూసారు. ఇంకా public T V four K H D ఛానల్లో ఈ లైవ్ ఉంటుంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అందులో చూసి ఎంజాయ్ చేయండి. దూరం ఉన్న వాళ్ళు కూడా కొంతమంది రాలేకపోయారు, కొందరికి కొన్ని ఫంక్షన్స్ వల్ల రాలేకపోయారు. ఇంకా మనం ఏం చేయలేం వాళ్ళని. ఇంకా నెక్స్ట్ డేనే ఎలక్షన్స్ అయ్యి చాలామంది స్కిప్ అయ్యారు. ఇంకా ఎలక్షన్ డ్యూటీ పడింది, ఎవరికి ఫోన్లు చేసినా చాలామంది ఎలక్షన్ డ్యూటీ పడింది, ఎలక్షన్ డ్యూటీ పడింది అని చెప్పేసరికి చాలామంది స్కిప్ అయ్యారు. చూడండి మా వాళ్ళు బట్టలు పెట్టారు. పెట్టాక మేము ఇంకా రెడీ అయ్యి కేక్ కటింగ్కి రావాలి. అప్పటికే వన్ అయింది, ఇంకా లేట్ అయిందని చెప్పేసి తొందర తొందర కట్టేసుకొని వచ్చాము. నా మేకప్ వచ్చేసి శృతి అని చెప్పేసి మా ఇంటి దగ్గరనే పార్లర్ ఆమె చాలా బాగా చేసింది, చాలా సపోర్ట్ చేసింది అక్క. ఇంకా ఫంక్షన్ హాల్కి వచ్చి కొంచెం లేట్ అయినా కూడా పాపం కూర్చొని మంచిగా చేసింది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, డీటెయిల్స్ కూడా తీసుకో ఉన్నాయి నా దగ్గర. మంచిగా మనకి ఎంత మేకప్ కావాలో మనకు తగ్గట్టు చేస్తుంది. హెవీ మేకప్ అంటే హెవీ, నార్మల్ అంటే నార్మల్, మెహందీ కూడా చేపిస్తుంది. ఇంకా ఎవరికైనా డీటెయిల్స్ కావాలని అంటే నన్ను అడగండి, నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఇంకా నా శారీ అవన్నీ వచ్చేసి కాసంపుల్లయ్యలో తీసుకున్నాం. ఇక్కడ వరంగల్ పోలీస్ స్టేషన్ దగ్గర, సారీ చౌరస్తా దగ్గర కాసంపుల్లయ్యలో తీసుకున్నాం. ఇంకా నా జ్యువెలరీ మొత్తం వచ్చేసి లక్ష్మీ వైష్ణవి అని చెప్పేసి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో తీసుకున్నా. బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, మంచిగా ఇచ్చారు. ఇంకా చాలా బాగా అనిపించింది, అన్నీ బాగా సెట్ అయ్యాయి, మంచిగా సెలబ్రేషన్స్ కూడా బాగా అయ్యాయి. మా కన్నమ్మ ఎక్కడ ఏడుస్తుందో అని చెప్పేసి చాలా భయం వేసింది. ఇంక ఇక్కడ మా వాళ్ళందరినీ పిలుస్తున్నాము స్టేజ్ పైకి రండి అని చెప్పేసి. అందరూ వచ్చేస్తున్నారు. కేక్ కటింగ్కి లేట్ అయిందని చెప్పేసి మేమైతే కోకోమెలన్ థీమ్ అయితే చేయించుకున్నాము. డెకరేషన్ కూడా కోకోమెలన్ థీమే, ఇంకా కేక్ కూడా కోకోమెలన్ థీమే చేయించుకున్నాము. మంచిగా అనిపించింది. మీకు కేక్ డీటెయిల్స్ అయినా, డెకరేషన్ డీటెయిల్స్ అయినా, ఫంక్షన్ హాల్ డీటెయిల్స్ అయినా, మీకు వరంగల్లో ఉన్న వాళ్ళకైతే ఎవరైనా మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ పంపుతాను మీకు. ఇంకా కేక్ అయితే బాగా చేశారు కోకోమెలన్ థీమ్. మీకు డీటెయిల్స్ కావాలంటే చేయించండి. ఇంతకుముందు మా పాప పేరు వేరే ఉండే, ఇప్పుడు ఆరాధ్య అని చేంజ్ చేసాము. ఇంకా స్టార్ట్ చేసాము, అందరిని స్టేజ్ పైకి అయితే రమ్మనడం, వచ్చేస్తున్నారు. ఇంకా అందరు వచ్చాక కేక్ కటింగ్ అయితే చేయాలి. చాలా లేట్ అయిపోయింది అప్పటికే, కానీ ఓకే. అందరికీ ఫుడ్ కూడా చాలా బాగుంది అసలు. చికెన్ బిర్యానీ, మటన్, ఇంకా వెజ్ స్పెషల్స్, నాన్ వెజ్లో కూడా కొన్ని స్పెషల్స్ తెప్పించాం. మేము ఒకటే ఫిక్స్ అయి ఉన్నాం, ఫుడ్ బాగుండాలన్న థాట్ తోటి మేము సెలబ్రేషన్ స్టార్ట్ చేసాం, మా ఫస్ట్ సెలబ్రేషన్స్. ఇంకా అని చెప్పేసి మా పాప బర్త్డే అంటే మేము ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ప్లాన్ వేసుకుంటున్నాం, ఎట్లా చేయాలి ఏందని చెప్పేసి. అంతకు తగ్గట్టుగా అయింది. ఫుడ్ కూడా చాలా బాగుండే. అందరు ఫోన్లు చేసి చెప్ చాలామంది ఫోన్ చేసి చెప్పారు, ఫుడ్ మాత్రం సూపర్గా ఉండే, బర్త్డే చాలా బాగా అయింది, లేట్ అయినా కూడా చాలా బాగా అయిందని చెప్పేసి చాలామంది చెప్పారు. ఇంకా ఇక్కడ మా ఫ్యామిలీ అయితే వచ్చేస్తుంది, మా నానమ్మ, మా అత్త, మా మమ్మీ డాడీ వాళ్ళు కూడా వస్తున్నారు. మా మామయ్య, మా ఇద్దరు ఆడపడుచులు వాళ్ళిద్దరు, మా చిన్న ఆడపడుచు వాళ్ళ పాప ఆమె. ఇంకా అందరూ ఇంకా పిలవగానే అందరూ వచ్చేసారు. వచ్చి cake cutting అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, మా మేనత్త, మా నానమ్మ, మా తాతయ్య కొంచెం ఏజ్డ్ కాబట్టి రాలేకపోయారు. ఇంకా వీడియో చివరి వరకు కంటిన్యూ చేయండి. Thank you.